పండించిన పంట మార్కెట్లో అమ్ముకోవాలి రైతు, అప్పుడే గెటన్ కాగలుగుతాడు. సో అట్లాంటి క్రమంలో మార్కెట్లో అమ్ముకునే క్రమంలో ఆ మార్కెటింగ్ సంబంధించి ఎట్లాంటి కార్యక్రమాలు చేయబోతా ఉన్నారు?
శరత్ గారు, మేము కమిషన్ ఏర్పడిన తర్వాత చాలా చోట్ల మార్కెట్ల విజిట్కి పోయినాం. అంటే రైతుల సమస్యలు ఏమున్నాయి అర్థం చేసుకోవటానికి, ఏం చేస్తే బాగుంటుందో ఆలోచన చేయటానికి వరంగల్ ఎనుమాముల మార్కెట్కి పోయినాము. తర్వాత ఇక్కడ హైదరాబాద్లో ఉన్న కూరగాయల మార్కెట్, పండ్ల మార్కెట్, పెద్ద కూరగాయల మార్కెట్ ఉంది, పెద్ద పండ్ల మార్కెట్ ఉంది, వాటికి వెళ్ళాము. నిజామాబాద్లో బత్త మన నల్గొండలో బత్తాయి మార్కెట్కి వెళ్ళాము. అన్ని ఇప్పుడు నల్గొండ బత్తాయి మార్కెట్ అయితే అంత పెద్ద ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెట్టారు, రైతులు ఎవరు అమ్మడానికి పోవట్లేరు, మార్కెటే వాడట్లేరు. కొన్ని చోట్లయితే రైతుకు ఉండాల్సిన కనీస సేవలు అందట్లేదు. బాత్రూమ్ ఫెసిలిటీ, లేకపోతే అక్కడ కలిసి తినడానికో ఉండడానికో కొంత వసతి, కాసేపు కూర్చోవడానికన్నా వర్షంలో తడుచుకుంటూ ఉండాల్సిన పరిస్థితి ఉంది కొన్ని చోట్ల. ఇవన్నిటి నేపథ్యంలో మరి మార్కెటింగ్కి డబ్బులు లేవా అంటే రైతు అమ్మిన ప్రతి పంట మీద మార్కెట్ సెస్ పేరుతోటి వందల కోట్ల రూపాయల ఆదాయం మార్కెట్ శాఖకు వస్తుంది. కానీ రైతుకు కావాల్సిన సేవలు అందట్లేదు. దీని మీద తప్పకుండా లోతుగా ఆలోచన చేయాలనే ఉద్దేశంతో ఈ మార్కెటింగ్ అంశాలలో కూడా మార్పు చేర్పులు చేయాలని మా కమిషన్ చైర్మన్ గారు కోదండరెడ్డి గారి ఆధ్వర్యంలో చాలాసార్లు సూచన చేశాము. మళ్ళీ రాబోయే రోజుల్లో ఇంకొక మీటింగ్ కూడా జరగబోతుంది. అంటే రెండు జరగాలి. ఒకటి, ఆ మార్కెట్కు వస్తే రైతుకి కనీస ధర గిట్టుబాటు అవుతుంది అనేది ఒక భరోసా రావాలి. మార్కెట్కి పోయినప్పుడు అక్కడ రైతు కోసం కనీస వసతులు ఉండాలి, అక్కడ మోసాలు జరగకుండా ఉండాలి. ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కూడా ఆలోచన చేస్తున్నాం. ఇప్పుడు నల్గొండలో అయితే ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగుంది, రైతు ఎందుకు పోవట్లేడంటే ఆ రేటు పెట్టి కొనేవాళ్ళే లేరు అక్కడ. ఇక్కడ మనం పండ్ల మార్కెట్కి వెళ్ళి చూస్తే కనుక అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చరే సరిగా లేదు, తాత్కాలికమైన షెడ్లల్లో మార్కెట్ నడుస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో వ్యవసాయ శాఖ, మార్కెటింగ్ శాఖ గడిచిన పది సంవత్సరాలుగా అంటే ఈ అంశాలు జోలికి ఎవరు పోలే, అంతా రైతు భరోసా లేదా రైతు బంధు మీదనే దృష్టి పోయింది తప్ప దీంతో పాటుగా మిగతా వాటి మీద అంత దృష్టి లేదనే ఉద్దేశంతో మార్కెటింగ్ అంశాల మార్పు చేర్పుల మీద కూడా కమిషన్ ప్రభుత్వానికి కొన్ని సూచనలు చేసింది.